నోయిడాలో ఓ దారుణం జరిగింది. నోయిడాలోని ఎంబీఏ మొదటి ఏడాది చదువుతున్న బ్యాచ్ కి ఓ వాట్సాప్ గ్రూప్ ఉంది. అందులో అదే క్లాస్ కు చెందిన ఓ అమ్మాయి సరిగ్గా వ్యాలంటైన్స్ డే కి 3 రోజుల ముందు కొన్ని వీడియో క్లిప్స్ ని పోస్ట్ చేసింది. అవన్నీ కూడా శృంగార వీడియోలు. ఒక అమ్మాయి తన నంబర్ నుంచే ఆ వీడియోలన్నీ పోస్ట్ చేసుకొచ్చింది. మొత్తం 11 వీడియోలు. ఆ వాట్సాప్ గ్రూప్ లో ఆ క్లాస్మేట్స్ మొత్తం ఉన్నారు. మొత్తం ఆ వీడియోస్ ని చూశారు, షాక్ అయిపోయారు. ఎందుకంటే ఆ అమ్మాయి వారి క్లాస్మేట్ ఖుష్బు ఆ వీడియోలన్నింటిలో ఎవరితోనో శృంగారం చేస్తూ ఉంది. ఆమె మొహం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. అందులో ఉన్న ఆమె లేడీ క్లాస్మేట్స్ ఆమెకు వెంటనే ఫోన్ చేశారు. స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంటనే వాళ్ళ అక్కకు ఫోన్ చేశారు. అక్క ఏంటిది, ఖుష్బు ఎందుకు ఇలా చేసింది? ఆమె తన నంబర్ నుంచి ఆమె శృంగార వీడియోలను పంపించింది. అవి చాలా దారుణంగా ఉన్నాయి. గ్రూప్ లో అడ్మిన్ వెంటనే దాన్ని డిలీట్ చేశాడు. అలాగే కాలేజ్ మేనేజ్మెంట్ కూడా సమాచారం ఇచ్చాడు. ఎంతకీ ఖుష్బు ఎక్కడా అని వారి ఫ్రెండ్స్ ఆమెను అడిగారు. వాళ్ళ అక్క కూడా ఆ విషయం విని షాక్ అయింది. ఏడుస్తూ మరో విషయం చెప్పింది. ఖుష్బు ఫోన్ కలవడం లేదు, మేము ఫోన్ చేస్తూనే ఉన్నాము, కానీ నాకు మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ లో అక్క నేను ఇంటికి రావడం లేదు, ఈ విషయం నాన్నకు చెప్పు అని ఉంది. అప్పటి నుంచి మేము ఆమెకు ఫోన్ చేస్తూనే ఉన్నాము, కానీ కలవడం లేదని చెప్పింది ఖుష్బు సోదరి. అయితే ఈ లోపు కాలేజ్ క్లాస్మేట్స్ అందరూ కూడా ఎవరితో శృంగారం చేస్తుందో కనిపెట్టేశారు. అతను ఎవరో కాదు, అతను కూడా వారి క్లాస్మేటే. పేరు పీయూష్. మొహానికి ఇమోజీలు కప్పున్నా సరే చాలా మంది అతన్ని గుర్తించారు. దీంతో ఓ క్లారిటీ వచ్చింది. ఎందుకంటే మామూలుగానే వారిద్దరూ కాలేజీలో కలిసి తిరుగుతూ ఉండేవారు. పీయూష్ కూడా తమ ఫ్రెండ్స్ కి చెప్పుకొచ్చాడు, మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని. మొత్తానికి ఆ ఇద్దరు ఎవరో తేలిపోయింది. సరే మరి ఆ ఇద్దరు ఇప్పుడు ఎక్కడ? ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. మొత్తానికి కాలేజ్ యాజమాన్యానికి అలాగే ఆమె సోదరికి ఒకటే విషయం అర్థమైంది, ఏదో ఘోరం జరిగిందని. వెంటనే కాలేజ్ యాజమాన్యం ఆ వీడియోలను డిలీట్ చేయాలని ఆదేశించింది. ఈ లోపు ఈ విషయాన్ని సోదరి తన తండ్రికి చెప్పుకొచ్చింది. ఖుష్బు కనిపించడం లేదు, నాకు మెసేజ్ పెట్టింది, ప్లీజ్ పోలీస్ కంప్లైంట్ ఇద్దామంది. అసలు ఏం జరిగిందని తండ్రి అడిగాడు. దీంతో వివరంగా విషయం మొత్తం చెప్పింది. తండ్రి కూడా కంగారు పడి వెంటనే పోలీస్ స్టేషన్ కు పరిగెత్తారు. అయితే మొదట పోలీసులు పట్టించుకోలేదు. ఎందుకంటే ఇద్దరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, లేచిపోయి ఉంటారని చెప్పుకొచ్చారు. కానీ పేరెంట్స్ ఒత్తిడి చేయడంతో కేసు నమోదు చేశారు పోలీసులు. ఆ యువత కోసం ముందు వెతకడం మొదలు పెట్టారు. పోలీసులు వెంటనే పీయూష్ ఉంటున్న గదికి ఓ కానిస్టేబుల్ ను పంపించారు. అయితే బయట నుంచి లాక్ చేసి ఉండడంతో ఆ కానిస్టేబుల్ వెనక్కి వచ్చేశాడు. ఒకవేళ పీయూష్ వస్తే సమాచారం ఇవ్వాలని ఆ ఇంటి ఓనర్కు చెప్పాడు. అతను కూడా సరేనన్నాడు. ఇక పీయూష్ తండ్రి మందసూరు ప్రాంతంలో చిన్న కిరాణా షాప్ నిర్వహిస్తూ ఉంటాడు. అక్కడికి కూడా వెళ్లారు పోలీసులు. కానీ అక్కడ కూడా నిరాశ ఎదురైంది. పైగా తమ కొడుకు ఫోన్ కలవకపోతే బిజీగా ఉన్నాడు అనుకున్నా, ఈ విషయం మాకు తెలియదని పీయూష్ పేరెంట్స్ పోలీసులకు చెప్పారు. మొత్తానికి పీయూష్ ఎక్కడా కూడా దొరకలేదు. అలాగే ఖుష్బు కూడా. ఇద్దరూ కలిసి ఒకే చోట ఉంటారులే అనుకుంటున్నారంతే. అలా అలా 3 రోజులు గడిచిపోయాయి. కానీ ఎవరి ఆచూకీ దొరకలేదు. అయితే ఫిబ్రవరి 13వ తేదీన పీయూష్ ఉంటున్న ఇంటి యజమాని పోలీసులకు కాల్ చేశాడు. సార్, ఏదో దుర్వాసన వస్తోంది, వచ్చి చూడమన్నారు. పోలీసులు ఫారెన్సిక్ టీమ్ తో కలిసి వెళ్లారు. గది తాళం బద్దలు కొట్టి చూడగా నగ్నంగా కుళ్ళిపోయి ఉన్న యువతి మృతదేహం దొరికింది. అది మరెవరిదో కాదు, ఖుష్బుదే. ఫిబ్రవరి 10వ తేదీన బర్త్డే పార్టీకి వెళ్తున్నానని చెప్పి బయటికి వెళ్లిన ఖుష్బు ఇలా శవంగా మారింది. 11వ తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశారు. 13వ తారీఖున ఆమె శవం బయటపడింది. అప్పటికే కుళ్ళిపోయిన స్టేజ్ లో ఉంది. దేహం పూర్తిగా కుళ్ళిపోవడంతో ఆమె తండ్రి కేవలం ఆ రోజు ఆమె ధరించిన సాక్స్ ఆధారంగా తన కూతురాన్ని గుర్తించాడు. ఖుష్బు మృతదేహాన్ని చూడగానే రోదించారు తల్లిదండ్రులు. ఇక ఆ యువతి మెడ చుట్టూ గాయాలున్నాయి. తాడుని మెడకు బిగించి చంపేస్తుంటారని పోలీసులు భావించారు. మరి చంపింది ఎవరు? పీయూష్. మరి ఎక్కడ ఉన్నాడు? ఎందుకు హత్య చేశాడు? ఆమెను ప్రేమిస్తున్నానంటూ కూడా కొందరికి చెప్పుకున్నాడు పీయూష్. అలాంటి వాడు ఖుష్బును చంపేశాడా? మరి అసలు ఎక్కడ ఉన్నాడు? పోలీసులు విచారణ మొదలు పెట్టారు. ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకొని 3 బృందాలుగా ఏర్పడి పీయూష్ ఎక్కడున్నాడో వెతకడం ప్రారంభించారు. అయితే అదే రోజు పీయూష్ ని పట్టుకున్నారు పోలీసులు. పీయూష్ హత్య చేసిన తర్వాత ముంబైకి పారిపోయాడు. అక్కడ కూడా పోలీసులకు దొరకకుండా ముంబై మెట్రో అలాగే రైళ్లలో తిరుగుతూ కాలక్షేపం చేశాడు. అయితే అప్పటికే పోలీసులు అతని ఫోటోని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసేశారు. అలా గోవా నుండి మహారాష్ట్ర వెళ్తున్న రైల్లో అతన్ని గుర్తుపట్టి మరీ పోలీసులు పట్టుకున్నారు. ఆ తర్వాత అతన్ని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి విచారించారు. అది కూడా తమదైన శైలిలో. ఆ అమ్మాయి వీడియోలను లీక్ చేసింది ఎవరు, అసలు ఏం జరిగిందో చెప్పాలన్నారు. పీయూష్ అలాగే ఖుష్బు 2025 నుంచి రిలేషన్షిప్ లో ఉన్నారు. చాలా సార్లు శృంగారంలో కూడా కలిశారు. అయితే ఆమె వచ్చిన ప్రతిసారి ఆమెకు తెలియకుండా శృంగారం చేసేటప్పుడు వీడియోలు రికార్డ్ చేసేవాడు పీయూష్. ఆ తర్వాత వాటిని ఆమెకు షేర్ చేశాడు. అయితే ఇదే విషయాన్ని సోదరితో చెప్పుకుంది ఖుష్బు. పీయూష్ వేధిస్తున్నాడని, నా పర్సనల్ ఫోటోలను కాలేజ్ గ్రూప్ లో పెడతానంటున్నాడని, భయపెడుతున్నాడని చెప్పుకొచ్చింది. బ్లాక్ మెయిల్ చేస్తున్నాడని కన్నీళ్లు పెట్టుకుంది. డాడీకి చెప్పాలని సోదరు సూచించగా వద్దని వారించింది. పరువు పోతుందని భయపడి చెప్పలేదని కన్నీటి పర్యంతమైందట. అయితే ఫిబ్రవరి 10వ తేదీన నువ్వు తప్పకుండా నా రూమ్ కి రావాలని కండిషన్ పెట్టాడట పీయూష్. దీంతో బర్త్డే పార్టీ అని చెప్పి ఆ రోజు వెళ్ళింది. రాత్రి 10 గంటలకు తిరిగి వస్తానంది, కానీ రాలేదు. అప్పుడే సోదరికి ఓ మెసేజ్ వచ్చింది, నేను ఇక ఇంటికి రాను, ఈ విషయాన్ని నాన్నకు చెప్పు అని. అది పెట్టింది ఎవరో కాదు, పీయూష్. ఎందుకంటే ఆ రోజు రాత్రి ఆమెను చంపేశాడు. దానికి కారణం ఒక్కటే, పెళ్లి చేసుకోవాలని ఖుష్బు ఒత్తిడి చేసింది. దీంతో గొడవ జరిగింది. ఆ కోపంలో ఆమె గొంతుకి వైరు బిగించి చంపేశాడు పీయూష్. వాస్తవానికి ముందు నుంచి కూడా పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేస్తూ ఉండేది. ఇదే విషయంపై తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఫిబ్రవరి 10వ తేదీ కూడా అలాగే జరిగింది. దీంతో ఓ వైర్తో ఊరేసి చంపేశాడు. హత్య చేసిన తర్వాత తాను తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. బాధితురాలు ఫోన్ నుండి ఆమెకు సంబంధించిన 11 అభ్యంతరకర వీడియోలను పీయూష్ వారి కాలేజ్ గ్రూప్ వాట్సాప్ లో పోస్ట్ చేశాడు. అది కూడా ఆమె ఫోన్ నుంచే. వీడియో పోస్ట్ చేసేటప్పుడు తన ముఖాన్ని మాత్రం ఈమోజీతో కప్పేశాడు. అలాగే ఆమె ఫోన్ వాట్సాప్ స్టేటస్ లో కూడా ఆ వీడియోలను పెట్టి ఆమె కాంటాక్ట్స్ ఉన్న వారికి షేర్ చేశాడు. కేవలం ఖుష్బుని చంపేసి కేసుని తప్పుదోవ పట్టించేందుకు ఇదంతా చేసుకొచ్చాడు. ప్రస్తుతానికి జైల్లో చెప్పకూడదు తింటున్నాడు. కోర్టు అతనికి రిమాండ్ విధించింది. సరిగ్గా ప్రేమికుల రోజు ముందు జరిగిన ఈ దారుణం నోయిడాని ఊపేస్తుంది. మరి ఈ సైకో ప్రేమికుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
24 साल की युवती का हत्या।
का मामला सामने आया था, जो बेहद गंभीर था और उसमें पूरी जो भी टीम थी जोन 4 की, एडिशनल डीसीपी जोन 4, एसीपी अन्नपूर्णा, थाना प्रभारी अन्नपूर्णा, सभी ने मामले को गंभीरता से लिया गया और उसमें जो उस समय आरोपी आइडेंटिफाई हुआ था पीयूष धामनोदिया, उसके लिए जो टेक्निकल उसकी पूरा सर्वेलेंस लगाया गया था और उसको आज जो है सफलतापूर्वक मुंबई से अभिरक्षा में लिया गया। इसमें मुंबई पुलिस में जो जोन 10 है वहां से भी हमें सहायता मिली गई और वहां का जो है अंधेरी थाना है वहां से भी समन्वय बिठा के इंदौर पुलिस ने पीयूष को अभिरक्षा में लिया है। इसमें जो अभी प्रारंभिक पूछताछ हुई है उसमें ये पता चला है कि बेसिकली ये लोग रिलेशनशिप में थे। सितंबर से लेके अभी 8 सितंबर को इनकी पहली मुलाकात हुई थी, 8 सितंबर 2025 को, और